మార్గశిర మాసంలో మొదటి మంగళవారం. ఈ మంగళవారం రోజున మర్చిపోకుండా బెల్లంతో ఇలా చేస్తే చాలు, మీ కోరికలన్నీ తీరిపోతాయి. మీరు అద్భుతాలను చూస్తారని చెప్పవచ్చు. అలానే కాకుండా లక్ష్మీదేవి మీ అనుగ్రహం కలిగి మీ కుబేరులు అవుతారు. దానికి తోడు ఏంటంటే ఇంకోటి పట్టిందల్లా బంగారం అవుతుందని కూడా మనము ఓ రకంగా చెప్పవచ్చు అనమాట. కాబట్టి ఏంటంటే మీ బెల్లంతో చిన్న పరిహారం చేసుకుంటే సరిపోతుంది. మార్గశిర మాసం అనేది లక్ష్మీదేవికి అంకితం చేయబడుతుంది. మార్గశిర మాసంలో గురువు మనము లక్ష్మీదేవిని పూజిస్తుంటాం. గురువారాలు ఏంటంటే లక్ష్మీ వ్రతాన్ని ఆచరించినట్లయితే భర్త సంపాదన పెరుగుతుందని కూడా స్త్రీలు భావిస్తూ ఉంటారు. మనం ఏంటంటే కార్తీక మాసం శివుడి యొక్క భక్తిలో లీనమై ఉంటే మార్గశిర మాసంలో లక్ష్మీదేవికి చక్కగా పూజ కార్యక్రమాలు చేసుకుని సంపాదన పెంచుకోవడానికి మనకి యొక్క మార్గశిర మాసం అనేది ఉపయోగపడుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే మీరు కనీసం ఈ యొక్క మాసంలో మాసాలలో నాలుగు గురువారాలు ఉన్నాయి. నాలుగు చేయకపోయినా సరేనండి, మీరు కనీసం రెండు చేసుకున్నా సరే లక్ష్మీదేవి కటాక్షం కలిగి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చొని మీకు కావాల్సినంత సంపద ఇస్తుందని చెప్పవచ్చు. నార్మల్గా మనం శుక్రవారం లక్ష్మీదేవిని పూజిస్తాం, కానీ మార్గశిర మాసంలో ఏంటంటే గురువారం పూట లక్ష్మీదేవిని పూజించటం, అలానే కాకుండా తల్లికి కావలసిన నైవేద్యాలు పెట్టడం, దానికి తోడు ఇంకోటి ఏంటంటే చక్కగా అమ్మవారికి ఇష్టమైన పూలతో అలంకరించుకొని పూజా కార్యక్రమాలు చేసుకొని కొంతమంది ఏంటంటే స్త్రీలు వ్రతాన్ని ఆచరించటం, ఇవన్నీ కూడా మార్గశిర మాసంలో చూస్తూ ఉంటాము. లక్ష్మీదేవి అనుగ్రహం ఉందనుకోండి సంపాదన పెరుగుతుంది, ఐశ్వర్యం కలుగుతుంది, ఇబ్బంది అనేది లేకుండా ఉండడానికి, జీవితంలో సక్సెస్ని చూడడానికి, ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. డబ్బు అంటేనే లక్ష్మీదేవి కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటూ ఉంటారు. అందుకే మనకేంటంటే మార్గశిర మాసంలో గురువారాలకంతా ప్రాధాన్యత ఇచ్చేసి లక్ష్మీ వారాలు కాబట్టి ఆ రోజు తర్వాత రేపటి నుండి మనము ఇంకా మార్గశిర మాసరం అనేది ఈరోజు మనకు ప్రారంభమవుతుంది. అలానే కాకుండా రేపు మొదటి మంగళవారం కదా, పరమ పవిత్రమైనది, శక్తివంతమైనది కాబట్టి ఈ ఇప్పుడు చెప్పే చిన్న పరిహారం చేసుకుంటే సరిపోతుంది. ఈ పరిహారాన్ని మనం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు చూడగలుగుతామో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా బెల్లం అనేది శుద్ధి అయిన పదార్థం మనం చాలాసార్లు చెప్పుకున్నాము. బెల్లంలో లక్ష్మీదేవికి అంకితం చేయబడుతుందన్నమాట. బెల్లంతో ఏది చేసుకున్నా కూడా మనకి బాగా కలిసి వస్తుందన్నమాట. అలానే కాకుండా మన జీవితంలో మనకు కొన్ని కోరికలు ఉంటాయి కదా, కోరికలు అసలు తీరనే తీరవు. కోరికలు తీరక కొన్నిసార్లు మనం ఇబ్బంది పడిపోతుంటాము. ఎలాగైనా సరే కోరికలు తీర్చుకోవాలని మనం ఏంటంటే చాలా తపన పడిపోతుంటాం కదా. అది చిన్నది కావచ్చు, పెద్దది కావచ్చు, ఏదైనా కావచ్చు, కానీ కోరిక తీర్చుకోవాలని అనుకుంటాం కదా. అలాంటి వాళ్ళు బెల్లంతో ఈ పరిహారం చేసుకోవడం వల్ల తప్పకుండా మన కోరిక తీరిపోతుంది. అదేంటంటే దైవానుగ్రహం లభిస్తుంది. దానికి తోడు ఇంకో ప్రకృతి అనుగ్రహం కూడా లభించడానికి అవకాశం ఉంటుందన్నమాట. మార్గశిర మాసంలో మీరు అంటే ఈ మాసాల్లో కొన్ని నియమాలను ఆచరించుకుంటూ ఇలాంటి పరిహారాలు చేసుకుంటే మాత్రం తప్పకుండా లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. ఆ తల్లికి ఇష్టమైన పదార్థం తీపి పదార్థం కాబట్టి లక్ష్మీదేవి బెల్లాన్ని చాలా ఇష్టపడుతుందని కూడా మనం శాస్త్రాల్లో చెప్తున్నాయి. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. ముఖ్యంగా ప్రతిదినం కూడా చక్కగా శుచిగా ఉతికిన బట్టలు ధరించండి. ఇంటిని శుభ్రం చేసుకోండి. ఇంటి వాకిలిని ఎప్పుడు కూడా శుభ్రంగా ఉంచుకోండి. అలానే కాకుండా సాయంత్రం పూట ధూపం వేస్తూ ఉండండి. దానికి తోడు ఇంకోటి ఏంటంటే ఇంట్లో సామాన్లు కావచ్చు, మనము పెట్టుకునే విధానం అంతా నీట్గా ఉంచుకునేలాగా చూసుకోండి. అలాగా వచ్చేసి ఇంట్లో చెడు వాసన రాకుండా చూసుకోండి, మంచి వాసన వచ్చేలా చూసుకోండి. అలానే కాకుండా నిష్ట నియమాలు లక్ష్మీదేవిని పూజించుకుంటే మాత్రం మీకు తిరుగుండదు. అలానే వచ్చేసి మనకు ఐశ్వర్యం కలుగుతుందనమాట. ఎందుకంటే ఈ మార్గశిర మాసంలో లక్ష్మీదేవి సాయంత్రం భూమిపై సంచరిస్తూ ఉంటుంది. సంధ్యా సమయంలో ఏ ఇంట్లో అమ్మవారిని ఇష్ట నియమాలతో పూజిస్తారో ఆ ఇంట్లోకి అమ్మవారు చేరుతూ ఉంటారని చెప్పడం జరుగుతుంది. ఆ ఇంట్లో అడుగు పెడుతుందని కూడా మన శాస్త్రాలు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న నియమాలను ఆచరించుకుంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉండిపోతుంది శాశ్వతంగా. కాబట్టి చిన్న చిన్న నియమాలను ఆచరించుకోండి, సరిపోతుంది. తర్వాత వచ్చేసి బెల్లం అండి. బెల్లం తీసుకోండి. బెల్లం పెద్దగా మీరు తీసుకోవాల్సిన అవసరం లేదు. మీరు ఏంటంటే నార్మల్గా ఒక చిన్న దీపం లక్ష్మీదేవికి పెట్టుకొని పరిహారం చేసుకోవచ్చు. లేదంటే నార్మల్గా దీపం పెట్టకపోయినా వంటి స్నానమైనా సరే చేయాలి. స్నానం చేసుకుంటే పరిహారాలు చేసుకుంటే మనకు పర్ఫెక్ట్గా పనిచేస్తాయి. స్నాన కార్యక్రమాలు చేసుకోకుండా పరిహారం చేస్తే పెద్దగా ఫలితాలు ఉండవండి. అందుకే వంటి స్నానమైనా చేసుకొని మీ విధంగా పరిహారం చేసుకుంటే సరిపోతుంది. బెల్లం అందరి ఇళ్ళలో ఉంటుంది. దీనికోసం కొత్తగా తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. చాలా చిన్న ముక్క బెల్లం అయితే సరిపోతుంది. మనం తీ పెద్దగా తీసుకొని ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఇలా చిన్న దీపం వీలును బట్టి పెట్టుకోవాలి. ఇక్కడ చూపించే విధానంగా ఇక్కడ తీసుకోండి. లేదంటే గడ్డ బెల్లం చిన్న సైజులో ఉంటుంది కదా, అదైనా సరే తీసుకోవాలన్నమాట. అలా తీసేసుకొని ఆ బెల్లం పైన కొద్దు పెట్టుకోండి. మీరు చక్కగా సంకల్పం చెప్పుకొని ఆ బెల్లాన్ని ఏదైనా చెట్టు మొదట్లో పాతి పెట్టాలి. అలా పాతి పెట్టడం వల్ల ఏం జరుగుతుందంటే కొన్ని ఇబ్బందులు తొలగిపోతాయి, కొన్ని దరిద్రాల నుంచి బయటపడగలుగుతాం. అలానే కాకుండా కొన్ని సమస్యలు తొలగడానికి, కొన్ని సమస్యల నుంచి బయటపడడానికి, అలానే కాకుండా అనుకోకుండా వచ్చే సమస్యల నుంచి కూడా బయటికి రావడానికి ఇలా బెల్లం పరిహారం అనేది ఉపయోగపడుతుంది. నార్మల్గా ఎప్పుడైనా సరే చాలా వరకు సమస్యలు పడిపోతున్నారు, బాధ పడిపోతున్నారు, ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, ఏం చేయాలో అర్థం కావడం లేదు అనుకుంటుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే గుర్తుపెట్టుకొని పరిహారం చేయండి. సమస్యకు వెంటనే పరిష్కారం లభిస్తుంది, వెంటనే మీ సమస్య తీరిపోతుంది. ఈ బెల్లం కూడా మనకి నల్లటి బెల్లం కూడా మనకు దొరుకుతూ ఉంటుంది కదా. ఇలా ఇంత సైజులో ఉండే బెల్లాన్ని తీసుకొని సమస్య చెప్పుకొని వెంటనే ఒక చెట్టు మొదట్లో పాతి పెడితే మనకి ఏంటంటే ఇరవై నాలుగు గంటల్లో గడవక ముందుకే ఆ సమస్యకు పరిష్కారం అనేది మనకు చూపబడుతుందని చెప్పవచ్చు. బెల్లానికి అంత పవర్ ఉంటుంది అనమాట. బెల్లమే కదా అనుకుంటాం కానీ బెల్లం చాలా పవిత్రమైనది, శక్తివంతమైనది. మనం ఏంటంటే మార్గశిర మాసాల్లో అమ్మవారికి నైవేద్యం పెట్టకపోయినా చెల్ల ముక్కనైనా నైవేద్యంగా పెడితే లక్ష్మీదేవికి చేరుతుందన్నమాట. ఆ తల్లి తీసేసుకుంటుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి, తప్పకుండా పాటించండి. మీరేంటంటే దీనికంటూ ఒక సమయం అంటూ ఏం లేదు. ఎప్పుడు సమస్య వచ్చినా సరే ఈ విధంగా చేసుకొని ఫలితం పొందండి. ఖచ్చితంగా సమస్య నుండి బయటపడతారు. ఎంత పెద్ద సమస్య అయినా మీకేంటంటే ఒక పరిష్కారం అనేది లభిస్తుంది, ఒక మార్గం అనేది తెలుస్తుంది. అలాగే సమస్య తీసేసుకొని యోగం కూడా మీకు కనిపిస్తుందని ఒక రకంగా చెప్పుకోవచ్చు. ప్రయత్నం అయితే చేసుకోండి, అర్థమైపోతుంది మీకు. మంగళవారం కదా, ఇప్పుడు చెప్పుకునే పరిహారం చేసుకుంటే కోరికలు తీరిపోతాయి, కుబేరులు అయిపోతారు, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, తల్లి మిమ్మల్ని అనుగ్రహిస్తుంది, మీకు ఐశ్వర్యాన్ని ఇస్తుందని చెప్పవచ్చు. బెల్లం చాలా వరకు కూడా కొన్ని రకాల ఇబ్బందులను తీసేస్తుంది. బెల్లము చాలా శక్తివంతమైన చెప్తుంటారు. బెల్లం అంటే శుద్ధి అయినది, ఎంత శుద్ధి అయినదో అంత శక్తివంతమైనది. కాబట్టి మనకేంటంటే పరిహార పరంగా బెల్లంతో కొన్ని పరిహారాలు చేసుకుంటే రెట్టింపు ఫలితాలను సిద్ధింపబడేలాగా బెల్లమే చేస్తుందన్నమాట. దానికి దైవానుగ్రహం ఎక్కువగా ఉంటుంది బెల్లానికి. కాబట్టి బెల్లంతో ఏది చేసుకున్నా సరిపోతుందని చెప్పవచ్చు. రేపు మంగళవారం రోజున ఇప్పుడు చెప్పే పరిహారం చేసుకుంటే సరిపోతుంది. కోరిక ఎలాంటిదైనా సరే తీరడానికి అవకాశం ఉంటుందన్నమాట. మానవ జీవితంలో మానవుడికి చెప్పాలంటే ఒక రకంగా ఏ కోరికలైనా కోరుకుంటాం. మన దగ్గర రూపాయి లేకున్నా కోట్లు కావాలని కోరుకుంటాం. ఇలా మనకు ఇంకా కోరికలకి మనకి ఫుల్ స్టాప్ అనేది ఉండదే ఉండదు. ఎంత కోరికలు మనకు సిద్ధించినా కానీ మళ్ళీ మనం కోరుకుంటూ ఉంటాం. మానవుడి ఆశ లాంటిది అనమాట. కాబట్టి జీవితంలో ఏదైనా సరే కోరిక తీరటం లేదు, కోరిక తీరక ఇబ్బంది పడిపోతున్నాం, ఏం చేయాలో అర్థం కావటం లేదు, కోరిక తీరాలి, కోరిక తీరితే లైఫ్ సెట్ అయిపోతుంది, కోరిక తీరితే మాకు మంచి జరుగుతుంది అని భావించుకుంటూ ఉంటారు. అది ఏ కోరిక అయినా కావచ్చు, గుర్తుపెట్టుకోండి. మీరు ఈరోజు ఈ పరిహారం చేసుకుంటే సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. కోరికలు ఎలాంటివైనా సరే తీరడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇలా మీరు ఏం చేయండి అంటే మంగళవారం కదా, వంటి స్నానం చేసుకొని దీపం పెట్టుకొని బెల్లాన్ని తీసుకోండి. కొంచెం బెల్లం తీసుకొని చిన్న బియ్యం పిండి కానీ లేదంటే ఇంట్లో మనం బొబ్బర్లు ఉంటాయి కదా, అవైనా సరే ఉడకబెట్టి నానబెట్టి వాటిని మనం పేస్ట్ లాగా చేయొచ్చు. బియ్యం పిండిని తీసుకొని ముద్దలాగా చేసేసి అందులో ఈ బెల్లాన్ని కలపాలన్నమాట. బెల్లం నీళ్ళలోనే పిండిని పోసేసి చక్కగా ముద్ద చేయాలి. ఇలా చేసిన తర్వాత దగ్గరలో ఉండే ఆవుల దగ్గరికి వెళ్ళాలి. ఆవుల దగ్గరికి వెళ్ళేసి మీ కోరిక చెప్పుకొని ఆవుకు తినిపించాలి. ఆవుకు తినిపించడం వల్ల మన కోరిక ఎలాంటిదైనా సరే తీరిపోతుంది. ఎలా అంటే అంటే ఆవులు ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. ముప్పై మూడు కోట్ల దేవతల రూపం ఆవు. ఆవును హిందూ సాంప్రదాయంలో మనం పూజిస్తాం, ఆరాధిస్తాం. ఇంటి ముందుకు వచ్చినప్పుడు ఆహారం పెడుతూ ఉంటాము. అలానే కాకుండా ఆవును తాకుతూ ఉంటాము, ఆవును ఇంట్లోకి తోలుకొస్తుంటాం కదా. ఎందుకంటే మనకు మంచి జరుగుతుంది, చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయని, జీవితాలు మారుతాయని, అలానే కాకుండా దైవానుగ్రహం లభిస్తుందని భావించుకుంటాం. కాబట్టి రేపు మార్గశిర మాసంలో మొదటి మంగళవారాలు కాబట్టి మనం ఏంటంటే మంగళవారం పూట చక్కగా ఈ చిన్న పరిహారం చేసుకోవాలి. ఇందులో కీలక పాత్రగా పోషించేది మాత్రం బెల్లమేనండి. బియ్యం పిండి అంతగా పనిచేయకపోయినా బెల్లం అయితే ఆవుకు పెడుతున్నాం కాబట్టి ఆవులో ఉండే ముప్పై మూడు కోట్ల దేవతలు అనుగ్రహిస్తారు. అలా అనుగ్రహించడం వల్ల ఏం జరుగుతుందంటే ఏ కోరికైనా తీరడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ మీరు సంతానం లేక ఇబ్బంది పడుతున్నట్లయితే ఒకసారి చేసుకోండి. మార్గశిర మాసంలో ఒక రెండు మంగళవారాలు కానీ రెండు గురువారాలు కానీ నిష్టగా మీరు ఆచరించండి, ఖచ్చితంగా సంతాన ప్రాప్తి కలుగుతుంది. లేదంటే ఉద్యోగం కోసం మీరు ఏదైనా ఇబ్బంది పడిపోతున్నారు, ఉద్యోగం రావటం లేదు, చాలా బాగా చదువుకున్నాం, మా కోరిక తీరటం లేదు అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా కనీసం ఒక మూడు మంగళవారాల పాటు ఆవుకు ఇలా బెల్లం బియ్యం పిండి కలిపి పెట్టండి. చూడండి, మీరే ఆశ్చర్యపోతారనమాట. అంత చక్కటి ఫలితం అనేది వస్తుంది, అంత ఫలితాన్ని మీరు పొందగలుగుతారు. కానీ ఇక్కడ ఏంటంటే మ నార్మల్గా ఏం చేస్తాం, మన పల్లెల్లో అయితే ఇంటికి ఆవు వస్తాం, ఆవుకు మనం పెట్టేస్తుంటాం ఏదైనా సరే. కొన్నిటి దగ్గర ఆవులు ఉండవు కదా, గోశాలకు వెళ్ళి పెట్టుకోవాల్సి వస్తుంది. అలా గోశాలకు వెళ్ళిన తర్వాత మీరు ఆవుకు ముందు మనం నమస్కారం చేసుకోవాలి. ఆ తర్వాత ఆవు నుదుటి భాగం ముందుగా దాన్ని తాకాలి. అది చెయ్యి ఎప్పుడైతే ఆవును తాకుతుందో అప్పుడు ఏంటంటే మనలో ఉండే సర్వ దరిద్రాలు పోతాయన్నమాట. నుదుటి భాగాన్ని తాకడం వల్ల స సర్వ దరిద్రాలు ఉంచి బయటపడగలుగుతాం. అలా దరిద్రాలు తొలగిపోయినప్పుడు మనకు చక్కటి ఫలితాలు కూడా వస్తాయి. ఇలా ఆవును తాకిన తర్వాత నమస్కారం చేసుకొని కోరిక చెప్పుకొని ఆవు చుట్టూ రెండు ప్రదక్షిణాలు చేసి ఆ తర్వాత తీసుకెళ్ళిన బియ్యం పిండి బెల్లం కూడా కలిపిన ముద్ద ఉంటుంది కదా, అది తీసుకెళ్ళి పెట్టేటప్పుడు ఆవు తినేటప్పుడు మళ్ళీ మీరు ఒకసారి సంకల్పం చెప్పుకోండి. ఏ కోరిక ఉంటుందో ఆ కోరిక మాత్రం చెప్పుకోండి. అనవసరమైన కోరికలు కోరుకోకండి. అవి మనం ఒకటి రెండు కోరికలు కూడా కోరకూడదు. బలంగా ఏదైనా తీరక ఇబ్బంది పడిపోతుంటామో ఆ కోరిక మాత్రమే కోరుకుని ఆవుకి ఇలా ఆహారం పెడితే మాత్రం మంచి ఫలితాలు వస్తాయి. మన కోరికలు తీరిపోయి మన కుబేరులం అయిపోతాము. దైవానుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా ముప్పై మూడు కోట్ల అనుగ్రహం కలుగుతుంది. ముప్పై మూడు కోట్ల మంది దేవతల అనుగ్రహం కలగకపోయినా కొంతమంది అనుగ్రహాలు అయితే కలిగి దేవతలకు దేవులవి మన కోరికలు తీరడానికి మ్యాక్సిమం అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రయత్నం చేసి చక్కగా ఫలితం పొందండి. అలానే కాకుండా మీ కోరిక ఎలాంటిదైనా సరే తీర్చేసుకోండి. కానీ ఒక కోరికను మాత్రమే కోరుకొని పరిహారం చేసుకోండి. అద్భుతాలను చూస్తారు. ఖచ్చితంగా కోరికలు అయితే తీరుతాయి. దైవ అనుగ్రహం కలిగి కుబేరులు అవుతారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.